చాలామంది కుజదోషంతో బాధపడుతున్నాము, కుజదోషం ఉంది అందుకే పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళైనా విడిపోతున్నారా అని అంటారు సార్. అసలు కుజదోషం అంటే ఏంది గురుగారు?
యా, ఇది ఈ జనరేషన్లో సార్ చాలా కరెక్ట్ క్వశ్చను. సో కుజదోషము అంటే దాని అర్థం ఏంటంటే ఆడవారికి ఉండే దోషాన్ని కుజదోషము అంటాం.
ఓకే,
ఇది మగవారికి ఉండదు. చాలామంది ఏమంటారంటే కుజదోషం ఆడవారికి ఉంటే ఆడవా మగవాళ్ళని కూడా కుజదోషం ఉండేవాళ్ళని చూసుకోవాలి అంటారు. అది తప్పు.
కాదా సార్?
సో ఇక్కడ కుజదోషము ఆడవాళ్ళకే ఉంటుంది. ఈ కుజదోషము అనేటువంటిది ఎలా చూసుకోవాలి అంటే ఇందాక మనం ఎట్లయితే కాలసర్ప దోషాన్ని చూసుకోవాలని చెప్పినామో అట్లనే కుజదోషాన్ని కూడా ఎట్లా చూసుకోవాలి అంటే లగ్నంలో కుజుడున్న అమ్మాయికి రెండవ ఇంట్లో, నాలుగవ ఇంట్లో, ఆరవ ఇంట్లో, ఏడవ ఇంట్లో, ఎనిమిదవ ఇంట్లో, పదవ ఇంట్లో, పన్నెండవ ఇంట్లో కుజుడు ఉన్నట్లయితే దాన్ని కుజదోషం అంటాము.
ఓకే.
అలాగే కుజుడితో పాటు రాహు ఉన్నా, కేతు ఉన్నా, కుజుతో పాటు శని ఉన్నా, శని దృష్టి కుజుడి మీద ఉన్నా దీన్ని కుజదోషము అంటాం. కుజదోషము అనేటువంటిది అరవై ఆరు రకములుగా ఉంటుంది. కుజదోషము విడాకులను ఇవ్వచ్చు, త్వరగా పెళ్లినివ్వచ్చు, లేటుగా పెళ్లినివ్వచ్చు, భర్త చనిపోవచ్చు, సంతానం లేకపోవచ్చు, అత్తగారితో దూరంగా ఉండొచ్చు, తల్లిగారితో దూరంగా ఉండొచ్చు. అంటే ఒక అమ్మాయికి కుజదోషం అరవై ఆరు రకాలుగా ఉంటుంది. దాని స్థాయిని బట్టి మనం ఎలాంటి పూజ చేయాలి అనేది నిర్ధారణకు వస్తాము.
ఓకే,
కొంతమందికి మూడు పెళ్లిళ్ళు ఉండొచ్చు, కొంతమందికి రెండు పెళ్లిళ్ళు ఉండొచ్చు. ఓన్లీ కుజదోషం అనేది అమ్మాయిలకు మాత్రమే ఉంటుంది, అబ్బాయిలకు కుజదోషం ఉండదు.
అబ్బాయిలకు ఉండదు.
కుజదోషం అనేది అబ్బాయిలకు ఉండదు. అబ్బాయిలకు శుక్రదోషం ఉంటుంది, అమ్మాయిలకు కుజదోషం ఉంటుంది. మాంగళ్యం ఎవరికైతే ఉంటుందో వాళ్లకు కుజదోషం ఉంటుంది. స్పర్మ్ కౌంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్లకు శుక్రదోషం ఉంటుంది.
Okay
మగవాళ్లకు శుక్రకణాలు ఉంటాయి కాబట్టి శుక్రదోషం ఉంటుంది, ఆడవారికి మాంగళ్యం ఉంటుంది కాబట్టి కుజదోషం ఉంటుంది.
ఓకే
సో కుజదోషం తెలుసుకోవాలి అంటే మీకు మీరే వ్యక్తిగతంగా ఒక ఆన్లైన్లోకి వెళ్ళిపోయి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ మీ లగ్నంలో కానీ, మీ రెండవ స్థానంలో కానీ, మీ నాలుగవ స్థానంలో కానీ, మీ ఆరవ స్థానంలో కానీ, ఏడవ స్థానంలో కానీ, ఎనిమిదవ స్థానంలో కానీ, పదవ స్థానంలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ మీ జాతకంలో కుజుడు ఉన్నట్లయితే మీకు కుజదోషం ఉన్నట్లు మీరు నిర్ధారణకు రావాల్సి ఉంటుంది.
రైట్.
సో మీకున్నటువంటి దోషాన్ని బట్టి, దాని తీవ్రతను బట్టి, దాని స్థాయిని బట్టి మీ రెమెడీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు శ్రీకాళహస్తి, కొన్నిసార్లు త్రయంబకేశ్వరు, సో కొన్నిసార్లు కామాఖ్య, ఇలా ఒక్కొక్క దేవతను, కొన్నిసార్లు తిరుపతిలో రంగమంటపంలో ఉండే శేషవాహనం చుట్టూ తిరిగినా ఆ దోషం పోతుంది.
ఓకే,
సో అలా మీ రెమెడీని మీరు చేసుకొని సమస్యల నుండి బయటపడవచ్చు.
రైట్. అలాగే గురుగారు, నాగదోషం అంటే ఏ విధంగా ఉంటుంది, దాని నివారణ ఏ విధంగా ఉంటుంది?
సో ఇప్పుడు నాగదోషం అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కాలసర్పదోషం. సో కాలసర్పదోషంలో సింగిల్ వర్డ్ తీసుకుంటే నాగదోషం, ఇది ఆడవారికి మాత్రమే ఉంటుంది.
ఓకే ఓకే
సో నాగదోషం అంటే ఇది వంశపారంపర్యంగా ఒక వంశము నుండి ఆడవారికి మాత్రమే కలిగేటువంటి దోషాన్ని నాగదోషం అంటాం. సో నాగదోషం వల్ల ఆడవారికి వచ్చే సమస్యలు ఏమిటయా అంటే భార్యాభర్తలు విడిపోవడం, రెగ్యులర్గా అబార్షన్లు అవ్వడం. మనం చూస్తుంటాం చాలామంది ఏం చెప్తారంటే, గురువుగారు మాకు గర్భం నిలవట్లేదు, ఐదు సార్లు మాకు గర్భం వచ్చింది కానీ అబార్షన్ అయ్యింది, లేదు అంటే పుట్టగానే మాకు బాబు చనిపోయిండు లేదా పాప చనిపోయింది.
ఓకే
సో నాగదోషం అనేది వంశపారంపర్యంగా ఆడవారికి వచ్చే దోషాన్ని నాగదోషం అంటాము. ఈ నాగదోషం వల్ల చాలా వరకు ఆడవారికి సంబంధించిన సమస్యలే వస్తాయి. ఉదాహరణ, అత్తాకోడళ్ళు కొట్టుకోవడము, తల్లి కూతుర్లు కొట్టుకోవడము, ఆడవాళ్ల వల్ల సమస్యలు ఫేస్ చేయడము, ఆడపడుచుల వల్ల సమస్యలు ఫేస్ చేయడము, తోటి కోడళ్ళ వల్ల సమస్యలు ఫేస్ చేయడము. సో ఎవరైతే సేమ్ జెండర్ వల్ల సమస్యలు ఏర్పడతాయో వాళ్లకు నాగదోషం ఉన్నట్టు లెక్క. సో ఇది ఆడవారికి మాత్రమే ఉంటుంది.
ఓకే
సో దీనికి సంబంధించి పూజ ఏమిటి అంటే త్రయంబకేశ్వరంలో రాహుకాల పూజ అని ఉంటుంది. ఆ పూజ నిర్వహించుకున్నట్లయితే సమస్యల నుండి బయటపడతారు.
ఓకే రైట్. అలాగే పితృదోషం గురించి చాలామంది మాట్లాడుతుంటారు గురుగారు, అసలు పితృదోషం అంటే ఏంది?
ఇప్పుడు ఆడవారికి నాగదోషం అన్నాం, మగవారికి పితృదోషం ఉంటుంది.
ఓకే.
సో పితృదోషం అంటే ఏముంటుంది? మగవారికి ఏర్పడేటువంటి దోషాన్ని పితృదోషం. సో పితృదోషం ఎందువల్ల ఏర్పడుతుంది అంటే ఎవరైనా ఒక వ్యక్తి, పితృ అంటే ఇంటికి యజమాని, అంటే ఇంటికి మగవాళ్లను యజమాని అంటాం మనం.
ఓకే.
యజమాని అంటే సంపాదించేవాడని కాదు ఇక్కడ అర్థం. యజమాని స్థానము అంటే ఆ వంశపారంపర్యంగా వచ్చే సమస్యలను బేస్ చేసుకుని జీవితాన్ని గడిపేవాడిని యజమాని అంటాం. ఉదాహరణ, ఒక ఇంటి పెద్ద మనిషి ఉన్నాడు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ బంధువులు ఎవరన్నా వాళ్ళ తల్లి తండ్రి తండ్రి తరపు, తల్లి తరపు, అత్త తరపు, మామ తరపు ఎవరైనా సూసైడ్ చేసుకుని చనిపోయినా, వాళ్ళ వంశంలో పిల్లి చనిపోయినా, ఇంట్లో పిల్లి చనిపోయినా, వాళ్ళ ఇంట్లో కాకి చనిపోయినా, వాళ్ళ ఇంట్లో పాము చనిపోయినా, ఇలా జరిగినప్పుడు ఆ ఆ వంశానికి పట్టేటువంటి దోషాన్ని పితృదోషం అంటాం.
ఓకే.
సో ఈ పితృదోషం పట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఫైనాన్షియల్ అభివృద్ధి ఉండదు, ఆర్థికంగా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఎంత కష్టపడ్డా మనం చాలామంది చెప్తుంటారు, నేను మస్తు కష్టపడ్డా గురువుగారు, నాకు ఎందుకో కలిసి వస్తలేదు, నా ఎంబడి స్టార్ట్ అయిన వాళ్ళు పోరగాళ్ళు అందరూ సంపాదించారు మస్తు పైసలు, నేను మాత్రం ఆడనే ఉన్నా అంటాడు.
అవును.
అలా మీ జీవితంలో ఎప్పుడైతే మీరు అనుభవిస్తారో, మీరు ఫేస్ చేస్తారో మీకు పితృదోషం ఉన్నట్టు లెక్క.
ఓకే.
పితృదోషం ఉంటే మగపిల్లలు పుట్టరు, పితృదోషం ఉంటే డబ్బు మిగలదు, పితృదోషం ఉంటే వంద రూపాయలు రావాల్సిన దగ్గర పది రూపాయలే వస్తాయి, పితృదోషం ఉంటే వచ్చిన పది రూపాయలు కూడా ఖర్చు అవుతాయి.
ఓకే.
పితృదోషం ఉంటే మనం పది లక్షలు జమ చేసుకొని కూర్చున్నాక అనుకోకుండా ఈ పది లక్షల రూపాయలు ఏదో రోగం కోసమో దేనికోసమో ఖర్చు అయిపోతాయి.
ఖర్చు అవుతాయి.
అంటే డబ్బు మిగిలకపోవడాన్ని, అభివృద్ధి లేకపోవడాన్ని, మగ సంతానం అభివృద్ధిలోకి లేకపోవడాన్ని, మగ సంతానం ఆటిజంతో పుట్టడాన్ని, మగ సంతానము హార్ట్ ప్రాబ్లంతో పుట్టడాన్ని, తర్వాత పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు మగపిల్లలు చనిపోవడాన్ని, యాక్సిడెంట్లో మగవారు చనిపోవడాన్ని, దీని అంతటిని కూడా పితృదోషం అంటాం.
ఓకే.
పితృదోషం రావడానికి ప్రధానమైనటువంటి కారణము మనకు తెలియకుండా మన ఇంట్లో కాకి చనిపోవడము, పిల్లి చనిపోవడము, పాము చనిపోవడము, ఇంట్లోకి గబ్బిలాలు రావడము, సో ఇవన్నీ కూడా పితృదోషం యొక్క లక్షణములు.
ఓకే.
సో వీటి నివారణ అంటే స్థాయిని బట్టి త్రయంబకేశ్వరంలో నారాయణ నాగబలి పూజ చేయించుకోవడం, లేదంటే కామాఖ్యలో వేరే పూజలు చేయించుకోవడము, ఇలాంటి పూజలు చేయించుకోవడం ద్వారా పితృదోషం నుండి బయటపడతారు. పితృదోషంకు ఉన్నటువంటి మరో పెద్ద సమస్య ఏమిటంటే కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించి సడన్గా జీవితంలో సకలం కోల్పోవడం కూడా పితృదోషం యొక్క లక్షణము.
ఓకే.
అంటే మనం చూస్తుంటాము, అరే వాడు మస్తు పైసలు సంపాదించిండ్రా కానీ సడన్గా అనుకోకుండా రోడ్డు మీదకి వచ్చిర్రు అంటాం.
అవునవును
కొన్నిసార్లు ఏమంటారు తెలుసా, కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందో ఏమో అని పెళ్లి కాగానే వాడు రోడ్డు మీదకి వచ్చిండ్రా అంటారు.
అవును
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే డెవలప్మెంట్ ద్వారా సమస్యలు వస్తాయి. అంటే పెళ్లి చేసుకోగానేనో, మగపిల్లగాడు పుట్టంగానేనో, మనం ఏదో ఒక కారు కొనంగానేనో, ఒక కొన్ని కార్లు ఉంటాయి, పనికిరాని కార్లు ఉంటాయి, అంటే మన జాతకానికి కలిసి రావు, ఆ కార్లు కొనంగానో లేకుంటే నలుపు రంగు కార్లు కొనంగానో ఈ ప్రభావం తీవ్రమయ్యి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంటుంది.
కలిసి రావు. ఓకే
సో అది పితృదోషం, దానికి రెమెడీ చేసుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్.
ఓకే ఓకే. సో అలాగే శుక్రదోషం, శుక్రదోషం అంటే ఏది గురుగారు?
సో ఈ మధ్యకాలంలో చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య శుక్రదోషం.
ఓకే.
సో శుక్రదోషం అనేటువంటిది ఆడవారికి ఉంటుంది, మగవారికి ఉంటుంది, ఎక్కువగా సెలబ్రిటీలకు ఉంటుంది ఈ శుక్రదోషం.
సెలబ్రిటీస్కి.
సెలబ్రిటీలు ఎవరికైతే పేరు ప్రఖ్యాతులు ఉంటాయో, ఎవరి దగ్గరనైతే డబ్బులు ఉంటాయో వాళ్ళను వాళ్లకు శుక్రదోషం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది.
ఓకే.
సో శుక్రదోషం అనేటువంటి దేనికి సంబంధించింది అంటే వంశానికి చెడ్డ పేరు తేవడంలో శుక్రదోషం చాలా తీవ్రమైనటువంటి పేరును తీసుకుంటుంది. అంటే ఉదాహరణ, వంశానికి చెడ్డ పేరు ఎప్పుడు వస్తుంది అంటే ఆ వ్యక్తి జైలుకు పోయినప్పుడు వస్తుంది.
ఓకే.
అంటే జైలుకు పోయడా పోవడానికి ముఖ్యమైనటువంటి గ్రహము శుక్రదోషం. శుక్రుడు కనుక వ్యయంలో ఉన్నా, ఆరులో ఉన్నా, ఏడులో ఉన్నా, పన్నెండులో ఉన్నా, శుక్రుడు కేతువు కలిసి ఉన్నా, శుక్రుడు శని కలిసి ఉన్నా వాళ్లకు వాళ్లకు జైలుకు పోయే యోగం ఉంటుంది.
ఓకే.
తప్పు చేసినా చెయ్యకపోయినా శత్రువుల శత్రువుల యొక్క దాడి వల్లనైనా జైలుకు పోతారు వాళ్ళు.
చేయకపోయినా.
సో అదొక పద్ధతి. రెండవది, బాగా డబ్బులు సంపాదించి జీవితంలో చాలా వందల కోట్లు సంపాదించి రోడ్డు మీదకి రావడం కూడా శుక్రుడు కారణం, దానికి కూడా శుక్రదోషం కారణం.
ఓకే.
అలాగే ప్రోస్టేట్ క్యాన్సర్ అంటాం మనం జనరల్గా, కిడ్నీ క్యాన్సర్ అంటాం. కిడ్నీ క్యాన్సర్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ ప్రధానమైనటువంటి కారణం శుక్రుడు, శుక్రదోషం. శుక్రుడు కేతువు కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి కాజ్ ఆఫ్ డెత్ అనేది ప్రోస్టేట్ క్యాన్సర్ వల్ల ఉంటుంది. మనం ఎవరి జాతకంలోనైతే కిడ్నీలు ఫెయిల్ అయినాయి అంటామో వాళ్ళ జాతకాన్ని తీస్తే శుక్రుడు ఖచ్చితంగా పన్నెండులో కానీ, ఆరులో కానీ, ఏడులో కానీ, లేదా కేతుతో కలిసి కానీ, రాహుతో కలిసి కానీ ఉంటాడు శుక్రుడు. అదే ఆడవాళ్లకు శుక్రదోషం ఉంటే, అంటే ఉదాహరణ ఆడవాళ్ల జాతకంలో శుక్రుడు నీచంలో ఉంటే భర్త సంపాదించడు అని శాస్త్రం చెప్తుంది. సో భర్త సంపాదించడు అంటే అర్థమైంది అంటే మనం చూస్తుంటాం కొన్ని సందర్భాల్లో కొన్ని ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు ముందుండి కుటుంబాన్ని నడిపిస్తుంటారు. సో వాళ్ళ జాతకాన్ని విశ్లేషించినప్పుడు వాళ్ళ అన్ని జాతకాలలో శుక్రుడు నీచంలో ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఉదాహరణ, ఒక అమ్మాయి జాతకంలో శుక్రుడు ఆరో ఇంట్లో కానీ, ఏడో ఇంట్లో కానీ, పన్నెండవ ఇంట్లో కానీ, అలాగే కేతువుతో కలిసి ఉన్న, రాహుతో కలిసి ఉన్న, శనితో కలిసి ఉంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్లే సంపాదిస్తారు, మగవాళ్ళు సంపాదించరు. అంటే భర్త సంపాదించడు.
అంతే.
సో భార్య సంపాదన మీద గెటాన్ అవుతారు.
రైట్.
దీన్ని శుక్రదోషం అంటాం. అలాగే కొన్ని సందర్భాలలో పుట్టినటువంటి సంతానంకు మగపిల్లలు పుడితే ఇంట్లో ఆ మగపిల్లల జాతకంలో శుక్రుడు కేతువు కలిసి ఉంటే టెస్టికల్స్కు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో శుక్రుడు, కుజుడు, కేతువు కలిసి ఉంటే వాళ్లకు టెస్టికల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. టెస్టికల్ క్యాన్సర్ అని కూడా ఉంటుంది. లైఫ్ థ్రెట్ ఉండదు, బట్ టెస్టికల్ క్యాన్సర్ అనేది కూడా ఈ మధ్యకాలంలో చాలా మందిలో వింటా ఉన్నా నేను, చాలా మంది చూస్తూ ఉన్నా. అలాగే శుక్రుడు కేతు ప్రోస్టేట్ క్యాన్సర్ను చూస్తూ ఉన్నా, ఆ, అలాగే కిడ్నీ క్యాన్సర్ను చూస్తూ ఉన్నా, లేదా కిడ్నీ ఫెయిల్యూర్ను చూస్తూ ఉన్నా.
Okay.
ఆ, అలాగే మనకు సడన్గా డబ్బు నష్టపోయే విధానాన్ని చూస్తూ ఉన్నా. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి కొన్ని వందల కోట్ల రూపాయలు ఆ, సంపాదించి సడన్గా లైఫ్లో వందో ఫ్లోర్ నుండి కింద పడిపోయే జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళకు శుక్రదోషం ఉంటుంది. సో ఇలా శుక్రదోషం ఉండే వాళ్ళు కొన్ని నియమాలు పాటించి కొన్ని రకాల పూజలు చేసుకోవడం వల్ల శుక్రదోషం నుండి నివారణ ఏర్పడుతుంది. అలాగే అలాంటి వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు ఎల్లో కలర్ షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ, బట్టలు కానీ వేసుకోవడం వల్ల శుక్రదోషం నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.
ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం.
ఓకే, సో కారాగార దోషం అంటే కూడా ఈ శుక్ర దోషం
సేమ్, రెండు సేమే. శుక్రదోషం, కారాగార దోషం అంటే రెండు సేమే. ఇప్పుడు ఈ జనరేషన్ లో ఏంటంటే ఇంతకుముందు మనం మగవాళ్ళ గురించే మాట్లాడుకునే వాళ్ళము, బట్ ఈ మధ్యన ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు కూడా క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతుంటారు కాబట్టి కొంతమంది వాళ్ళ జాతకాన్ని కూడా విశ్లేషించి వీళ్ళు కూడా జైలుకు పోయే అవకాశం ఉంది, మనం చెప్పుకునే అవకాశం అనిపిస్తాం.
ఓకే, అలాగే వంశదోషం అంటే ఏంది గురుగారు?
ఇప్పుడు ఈ ఇవన్నీ కలిపి శుక్రదోషము, పితృదోషము, నాగదోషము వీటన్నిటిని అనలైజ్ చేసి దీంట్లో ఏ దే దోషం ఉంది అనే దాన్ని అనలైజ్ చేయడమే వంశదోషం. ఆ వంశంలో ఆ దోషం ఉంటేనే ఇవన్నీ కూడా మనకు ఏర్పడే అవకాశం ఉంది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.